Jaganmohan Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఆయన అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్వహించాలని చెప్పేసి ఆయన అయితే కొబ్బరికాయ కొట్టారు, ఫౌండేషన్ స్టార్ట్ చేశారు, కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కు ముందు ఎన్ని కాలేజీలు ఉన్నాయి అనేది ఇప్పుడు కూటమిలో ఉన్న tdp రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన పట్టాభి గారు, ఆ తర్వాత క్యాబినెట్ మినిస్టర్ అయినా కానీ ఆయన పార్థసారథి గారు, ఆయన మాట్లాడుతున్న మాటలు ఎంత ఐరానికల్ గా ఉన్నాయి, ప్రజలను ఎంత కన్ఫ్యూజన్ చేసే విధంగా స్టేట్మెంట్స్ ఉన్నాయి ఒకసారి మీరు చూడండి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మాట్లాడుకుంటే మీరు తీసుకొచ్చింది కేవలం ఐదు కళాశాలలు.
అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals పదిహేడు medical colleges with hospitals sanction.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు?
మీరు గ్రౌండ్ చేసింది కేవలం ఐదు కళాశాలలు, అవి కూడా అసంపూర్తిగా.
మరి ఆనాటి ప్రభుత్వంలో ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు?
ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్స్ ఒకళ్ళు అంటే ఒకళ్ళు చాలా మంది పెట్టారు బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ అని చెప్పేసి, ఆ వీడియోలో కూడా ఉంది అది. అయితే ఇప్పుడు అధికార ప్రతినిధి ఒకటి చెప్తారు, ఆయన క్యాబినెట్ మినిస్టర్ ఇంకోటి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నిర్మించిన కాలేజీలు అంటే ప్రభుత్వ పరంగా ఆయన నిర్మించిన కాలేజీలు పదిహేడు, అంటే స్టార్ట్ చేసింది, ఫౌండేషన్ వేసి వాటిని కొన్ని ఫినిష్ చేశారు, కొన్నిటినేమో ప్రారంభించారు ఇరవై నాలుగు లోపు, కొన్ని ప్రారంభానికి అతి దగ్గరలో వచ్చినాయి. అంటే ఏది ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారు లాంగెస్ట్ టర్మ్ సీఎంగా ఉన్నారు కదా ఆంధ్రప్రదేశ్లో, ఆయన ఒక్కటంటే ఒక్కటి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్థాపించలేదు, అటువంటి ఆలోచన కూడా చేయలేదు. అట్లీస్ట్ ఫౌండేషన్ వేసి ఉంటే బాగుండేది. ఎక్కడ చేయకపోగా జగన్మోహన్ రెడ్డి చేశాడు, కానీ ఇంకా అరకర వసతులు అనేవి ఇంకా కొన్ని పెండింగ్ పనులు మిగిలిపోయినాయట. అందుకని చెప్పేసి ఆ కాలేజీల యొక్క ఇదిని రద్దు చేసేసి లేదంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడుతున్నారు. ఇప్పుడు ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి అంటున్నారు వాటిని పూర్తిగా నిర్మించి వాటిని ప్రారంభించడానికి. కానీ ఆ కాలేజీల స్థలాల విలువ మొత్తం యాభై నుంచి డెబ్బై వేల కోట్లు ఉందని చెప్పేసి ప్రభుత్వ లెక్కలే చెబుతూ ఉన్నాయి. యాభై నుంచి డెబ్బై వేల కోట్లు, ఒక ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే కాలేజీలు మొత్తం కంప్లీట్ అయిపోయి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ కొంతమంది ఎంబీబీఎస్ చేయడానికి చైనా, ఫిలిప్పీన్స్, అలా మలేషియా, చాలా వేరే వేరే దేశాలకి వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి, కోట్లకు కోట్లు పేమెంట్ సీట్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు రాష్ట్రంలో ఈ కాలేజీలన్నీ కూడా తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడితే మరి వాళ్ళకి నష్టమే కదా. ఇప్పుడు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం కూడా తగ్గిపోతుంది కదా. అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్ప కల్పిస్తుంది కదా గవర్నమెంట్ కాలేజీలు చేయడం మూలంగా. విద్య వైద్యం అనేది విద్య వైద్యం అనేది ఉచ్చ స్థాయికి వెళ్ళిపోతుంది కదా. తక్కువ అంటే చీప్గానే వైద్యం అనేది చదువుకోవడానికి అవకాశాలు ఎక్కువగా మెరుగుపడతాయి కదా ఆంధ్ర రాష్ట్రంలో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ కాలేజీలకి ఈ కాలేజీలన్నీ కూడా కట్టబెడుతూ ఉన్నారు. దాని మూలంగా మళ్ళా వైద్య విద్య అనేది అందని ద్రాక్షగా మారిపోతూ ఉంది.